Good morning friends. ఈరోజు ఇంకొక ఇంకొక ప్రోడక్ట్ రస్ట్ కన్వర్టర్. దీని పేరు రస్ట్ కన్వర్టర్. ఇదొక మీకు ఇది ఒక యూస్ఫుల్ ప్రోడక్ట్ రస్ట్ కన్వర్టర్. అన్ని కంపెనీల్లో దొరుకుతాయి. ఇది ఎంవైకే ఆర్మెట్ కంపెనీది. ఇది రస్ట్ని గేట్లకి, పాత మోటార్లు, స్టీల్ ఏమన్నా తుప్పు పట్టిన పాత బిల్డింగ్లు ఏమన్నా రెనోవేషన్లో స్టీల్ తుప్పు తీయటానికి, గేట్లు అంటే గేట్లు అంటే మన డ్యామ్ గేట్లు అలాంటి వాటికి రస్ట్ తీయటం కోసం ఇది రస్ట్ని కన్వర్ట్ చేస్తారు. రస్ట్ రిమూవర్ వేరు, రస్ట్ కన్వర్టర్ వేరు. ఇది అడ్వాన్స్డ్ ప్రోడక్ట్. ఈజీగా రస్ట్ని రిమూవ్ చేయడానికి ఉపయోగపడుతుంది. బాగా తుప్పు పట్టిన వాటిని రస్ట్ తీసేసి మళ్ళీ జెడ్పీ కోట్ అని ఒకటి ఉంటుంది, అది వేసేసుకొని పెయింట్ వేసుకుంటే మీకు లాంగ్ లైఫ్ వరకు మంచిగా పనిచేస్తుంది. మీకు తుప్పు రాదు, తుప్పు రాకుండా కాపాడుతుంది. ఎండలో తడిసినా నీళ్ళల్లో ఉన్నా తుప్పు రాదు. Thank you, bye.